Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. కొన్ని రోజుల క్రితం చాలా మంది ప్రజలు ప్రభు రాకడ వస్తుందేమోనని అనుకున్నారు. నిజమే, మన ప్రభువు వచ్చి ఉంటే ఎంత అద్భుతంగా ఉండేది కదా. ఆయనను చూడాలి అన్న ఆశ ప్రతి క్రైస్తవుడిలో ఉంది. మనమందరం దానికోసమే కదా ఆశతో ఎదురు చూస్తున్నాం. ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు ఎదురు చూస్తున్నది యేసుక్రీస్తుని కలిసే సమయం కోసమే. అయితే మీరొక విషయం గమనిస్తున్నారా? ప్రతిరోజు వేగంగా గడుస్తుంది. వేగంగా గడుస్తూ మనందరికీ ఒక విషయం గుర్తించమని చెప్తుంది. చాలామంది యేసుక్రీస్తు ఎప్పుడు తిరిగి వస్తాడో ఎవరూ తెలుసుకోలేరని వాదిస్తుంటారు. దానియేలు కాలంలో కూడా అలాగే అని ఉంటారు, మెస్సయ్య ఎప్పుడు వస్తాడో ఎవరూ తెలుసుకోలేరు అని. కానీ ఆయన ఎప్పుడు వస్తాడో చెప్పే ప్రవచనం అక్కడుంది కదా. మరి ఆయన రెండవసారి ఎప్పుడు వస్తాడో చెప్పే ప్రవచనం ఉండదా? ఒకసారి ఈ వచనాలు చూడండి. యోబు గ్రంథము 22వ అధ్యాయము 15-16 వచనాలు. పూర్వము నుండి దుష్టులు అనుసరించిన మార్గమును నీవు అనుసరించెదవా? వారు అకాలముగా ఒక్క నిమిషములో నిర్మూలమైరి. వారి పునాదులు జలప్రవాహము వలె కొట్టుకొని పోయెను. ఈ వచనాలను ఒకసారి ఇంగ్లీష్లో చూద్దామా? Hast thou marked the old way which wicked men have trodden, which were cut down out of time, whose foundation was overflown with a flood. సమయం అయిపోవడం, అవుట్ ఆఫ్ టైం అనే పదాన్ని బైబిల్ ఎక్కడైనా వాడిందా అని నేను ఆలోచించాను. ఆ మాట వాడబడింది. ఈ వచనాలు నోవాహు జలప్రలయం మరియు ఆ కాలంలోని దుర్మార్గుల గురించి మాట్లాడుతున్నాయి. నోవాహు దినాల్లో దేవుడు ఇంకా 120 సంవత్సరాలు మాత్రమే సమయం ఉంది, ఆ తర్వాత అంతం అని చెప్పాడు. కానీ ఆ ప్రజలు ఎగతాళి చేశారు, నవ్వారు, హేళన చేశారు, అలాంటిదేమీ జరగదు అన్నారు. కానీ ఒక్క వ్యక్తి మాత్రం నమ్మాడు, అతనే నోవహు. ఆ 120 సంవత్సరాలు ముగిశాక వర్షం కురవడం మొదలైంది. మీకో విషయం తెలుసా? అసలు భూమి మీద వర్షం కురవడం అనేది అదే మొదటిసారి. అంతకుముందు భూమి నుండి ఆవిరి పైకి లేచి నేలను తడిపేదని బైబిల్ చెప్తోంది. నోవాహుకు దేవుని మీద ఉన్న విశ్వాసం చాలా గొప్పది. చుట్టూ ఉన్న వాళ్ళు వర్షం లేదు, వరద లేదు అని అనుండొచ్చు. సేమ్ ఈ రోజుల్లో కొంతమంది మనతో అంటున్నట్లు Rapture అనేది లేనే లేదు అన్నట్లుగా. కానీ ఓడలో ఉండి వర్షం మొదలైనప్పుడు నోవాహు ఏమనుకుని ఉంటాడు? నేను చెప్పిందే జరిగింది చూసారా, నేను చెప్తే విన్నారా మీరు, ఇప్పుడు చూడండి అని నోవాహు అనుకుని ఉంటాడు. ఈరోజు మనం కూడా అదే స్థితిలో ఉన్నాం. చాలామంది మనతో కంగారు పడకండి, ఎత్తబాటు లేదు, యేసుక్రీస్తు రాడు అని చెప్తున్నారు. కొంతమంది ఇప్పుడే కాదు ఇంకా టైం ఉందని చెప్తున్నారు. కానీ మనకు తెలుసు నిజమేంటో. ఈరోజు చాలామంది దీన్ని నమ్మడం లేదు. నమ్మిన మనందరికీ ఒకే రకమైన అనుభూతి కలుగుతుంది. ఈ లోకం మన ఇల్లు కాదు, మనం మన దేవుని గృహమైన పరలోకానికి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది. మనకు సమయం అయిపోతుందనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎత్తబడడానికి మునుపెన్నడూ లేనంత సమీపంగా ఉన్నాం. చాలామంది మనం ఎత్తబడడానికి సమయం అయిపోతుందని అంటున్నారు. ఎందుకంటే 10 ఏళ్ల క్రితం మనకు తెలిసిన దానికంటే ఇప్పుడు మనకు చాలా ఎక్కువ తెలుసు. మనం రాకడకు ఎంత దగ్గర అవుతున్నామో అంత ఎక్కువగా మనకు విషయాలు బయలుపరచబడతాయి. ఇదిగో ఈ సమయంలోనే జరుగుతుందేమో అని మనకు అర్థమవుతుంది. మరి రోజుగాని గడియ గాని సంవత్సరం గాని మనకు తెలుస్తుందా అంటే బైబిల్ ఏం చెప్తుందో చూద్దామా? మనం బైబిల్లోని వాక్యాలను కలుపుతూ ఈ రహస్యాన్ని ఛేదించడానికి ప్రయత్నిద్దాం.
నేను రాకడ తేదీని నిర్ణయిస్తున్నానని గాని నిర్ణయించబోతున్నానని గాని నేను చెప్పడం లేదు. కానీ బైబిల్ ఏం చెప్తుందో, చాలామంది క్రైస్తవులు ఏమంటున్నారో, మనకు ఎక్కువ సమయం లేదని ఎంతమంది చెప్తున్నారో నేను మీకు చూపిస్తాను. మనం అంత్యదినాలలో ఉన్నాం. పాత నిబంధనలో యేసుక్రీస్తుకు 600 సంవత్సరాల ముందు దానియేలు అనే ఒక ప్రవక్త ఉండేవాడు. ఆయన 490 సంవత్సరాల ప్రవచనాన్ని చెప్పాడు. అందులో 483 సంవత్సరాలు మెస్సియా అనే యేసుక్రీస్తు మరణంతో ముగిశాయి. అంటే ఆ ప్రవచనంలో ఇంకా 7 సంవత్సరాలు మిగిలున్నాయి. ఆ 7 ఏళ్లను మనం ఎక్కడ అప్లై చేయాలి? ఆ 7 ఏళ్లనే మనం శ్రమల కాలం, ట్రిబ్యులేషన్ అని పిలుస్తాం. అవే చివరి 7 సంవత్సరాలు. మనం దానియేలు గ్రంథాన్ని, ప్రకటన గ్రంథాన్ని పక్కపక్కన పెట్టి చూస్తే ఆ 7 ఏళ్లు 3.5 సంవత్సరాలు 3.5 సంవత్సరాలుగా విభజింపబడి ఉన్నాయని చూస్తాం. భవిష్యత్తులో క్రీస్తు విరోధి అనే ఒకడు వస్తాడని, అతను ఇశ్రాయేలీలతో ఒక ఒప్పందం చేసుకుంటాడని, ఆ 7 ఏళ్ల ఒప్పందాన్ని మధ్యలో బ్రేక్ చేస్తాడని మనం చూస్తాం. వాడు ఇజ్రాయేలీలోకి ప్రవేశించి దేవాలయంలో కూర్చుని తానే దేవుడినని ప్రకటించుకుంటాడు. భవిష్యత్తులో 7 ఏళ్ల శ్రమల కాలం ఉందని మనకు తెలుసు. క్రైస్తవ లోకం మరి ఎక్కువగా సిద్ధపడిన వధువు శ్రమలకు ముందుగానే ఎత్తబడుతుందనే నమ్ముతారు. దీన్నే Pre-tribulation Rapture అంటారు. మరి ఎత్తబడడం ఎప్పుడు జరుగుతుంది? మనకు ఖచ్చితంగా తెలియదు. కానీ ఆ సమయాన్ని గ్రహించడానికి పరిశుద్ధ గ్రంథం మనకు సహాయం చేస్తుంది. ఎందుకంటే దానియేలు ప్రవక్త మరికొన్ని ప్రవచనాలు కూడా చెప్పాడు. మనం దానియేలు గ్రంథంలోని వచనాలను ధ్యానించినప్పుడు ఒక మేక గురించిన ప్రవచనం మీకు గుర్తుందా? ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే అది అలెగ్జాండర్ the great అని మనకు తెలుసు. అది ఎలా అంటారా? పురాతన గ్రీకుల డాలు మీద ఏ చిహ్నం ఉండేది? ఒకసారి చూడండి, అది మేక. కాబట్టి బైబిల్ వారికి ఒక ప్రవచనం ఇచ్చింది కాబట్టి ఏం జరగబోతుందో వారికి ముందే తెలుసు. అవును, నీకోసం ఎదురు చూస్తున్నాం, చాలా ఆలస్యంగా వచ్చావే అన్నట్లుగా వారున్నారు. వ్రాయబడిన ప్రవచనం కారణంగా వారికి తెలుసు. కాబట్టి పాత నిబంధనను నమ్మిన ఒక వ్యక్తి కొన్ని విషయాలు నిశ్చయంగా తెలుసుకోగలిగినప్పుడు కొత్త నిబంధనలో మనం ఎందుకు తెలుసుకోలేము? ఖచ్చితంగా ఆ విషయం తెలుసుకోవడానికి ఒక మార్గం ఉండుండాలి. అది బైబిల్లోనే ఉండాలి. క్రైస్తవులమైన మనం బైబిల్ చెప్పిన ప్రకారం యేసుక్రీస్తు రాకడ చాలా త్వరలో జరగబోతుంది అని చెప్పగలగాలి. కానీ కొంతమంది ఏమంటారంటే ఆ దినమును గూర్చి గాని ఆ గడియను గూర్చి గాని ఎవరికీ తెలియదు అంటారు. ఈ మాటను వాళ్ళు ఎక్కడి నుండి తీసుకున్నారు? మార్కు సువార్త 13వ అధ్యాయానికి వెళ్దాం. చాలామంది ఈ వచనాన్ని తప్పుగా ఉదాహరిస్తారు. మనం ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి ఎవరికీ తెలియదు అని చెప్పాలనుకుంటే మొదటి భాగం మాత్రమే కాకుండా పూర్తి వచనాన్ని కూడా చూడాలి. ఎందుకంటే ఇది చాలా కీలకం. కొంతమంది ఏమంటారంటే యేసుక్రీస్తు ఎప్పుడు వస్తారో నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేవు అంటారు. అంటే ఏంటి? ఆయన రాకడా మన కాలంలో కాదని అంటారు. దాని గురించి ఆలోచించడం మానేయండి అంటారు. కానీ బైబిల్ ఆ ధన్యకరమైన నిరీక్షణ కొరకు ఎదురు చూచుచు అని చెబుతోంది. కాబట్టి మనం దానికోసం చూడాలి, ఆశపడాలి, ఎదురు చూడాలి.
మార్కు సువార్త 13వ అధ్యాయము 32వ వచనం. అయితే ఆ దినమును గూర్చిగాని ఆ గడియను గూర్చిగాని తండ్రి తప్ప ఏ మనుష్యునికైనను తెలియదు, పరలోకమందలి దూతలకైనను కుమారునికైనను తెలియదు. గమనించండి, తండ్రి తప్ప అని ఉంది. అంటే ఒకరికి తెలుసు, ఆ ఒక్కరూ తండ్రి అయిన దేవుడు. వారు మరొక విషయాన్ని మర్చిపోతారు. ఇది యేసుక్రీస్తు భూమి మీద పరిచర్య చేస్తున్నప్పటి మాటలు. యేసుక్రీస్తు ఇంకా శిలువపై మరణించలేదు కాబట్టి యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు తండ్రికి తప్ప ఆ దినము ఆ గడియ ఎవరికీ తెలియదు అన్నాడు. కాని యేసుక్రీస్తు మృత్యుంజయుడై తండ్రి యొద్దకు వెళ్లి ఆయన కుడిపార్శ్వమున ఉన్నాడు. అప్పుడు తండ్రి కుమారుడితో మాట్లాడి ఉంటాడని మీరు అనుకుంటున్నారా? లేక 2000 సంవత్సరాలుగా వారు ఒకరితో ఒకరు ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా మౌనంగా కూర్చుని ఉన్నారనుకుంటున్నారా? నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే, గలిలయలోని పురాతన వివాహ సాంప్రదాయం ప్రకారం తండ్రే కుమారుడితో ఇదే సరైన రోజు, వెళ్ళి నీ వధువును తీసుకురా అని చెప్తాడు. దీన్ని ఉదాహరణగా తీసుకుంటే పరలోకంలో ఉన్న తండ్రి కుమారుడికి కూడా చెప్తాడు కదా. తండ్రి కుమారుడికి చెప్పినప్పుడు కుమారుడు మనకి చెప్పి ఉండవచ్చని మీరు అనుకుంటున్నారా? లేదు లేదు, అది జరగదు, ఏ మనుషునికి ఆ దినము ఆ గడియ తెలియదు అంటారు. మీరు ఆ వచనం ప్రారంభంలో ఉన్న మాటను మాత్రమే పట్టుకుంటున్నారు, కానీ ఆ వచనం చివరిలో కొంచెం భిన్నంగా చెప్పబడింది. ప్రకటన గ్రంథానికి వెళ్దాం. తండ్రి కుమారుడు మాట్లాడుకుంటే ప్రకటన గ్రంథం ప్రకారం కుమారుడు ఆ రహస్యాలను మనకు బయలుపరిచాడు. తండ్రి తనకు చెప్పిన విషయాలను మన పెండ్లి కుమారుడు మనకు చెప్పాడు. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. యేసు మృత్యుంజయుడై తండ్రి దగ్గరకు వెళ్ళినప్పుడు తండ్రి, సరే నేను నీకు ఇది చెప్తాను, ఇప్పుడు నువ్వు వెళ్ళి యోహానుకు చెప్పు, అతను మిగిలిన క్రైస్తవులందరికీ చెప్తాడు అని ఉండదంటారా? నేను ప్రవచనం చెప్పట్లేదు, గాని మన ఆలోచనలకు అంతుచిక్కని విషయాన్ని సహజంగా ఆలోచించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ విషయం మీకు అర్థమవుతుందా? త్వరలో సంభవింపనయ్యున్న సంగతులు అని ఉంది. ఈ పుస్తకం ఒక ప్రవచన గ్రంథం మరియు సమయము సమీపించియున్నది అని ఉంది. ఇది 2000 ఏళ్ల క్రితం రాయబడింది కదా అంటారు. కానీ దేవునికి 1000 సంవత్సరాలు ఒక రోజు లాంటివి. అంటే దేవుని దృష్టిలో ఇది 2 రోజుల క్రితం రాయబడింది. సమయం సమీపంగా ఉంది, మనకు సమయం అయిపోతుంది. మరి ప్రకటన గ్రంథం ఆ దినము ఆ గడియ తెలుసుకోవచ్చని బోధిస్తుందా? చాలామంది మత్తయి, మార్కు, లూకా సువార్తలకు మాత్రమే వెళ్ళి ఏ మనుషునికి ఆ దినము ఆ గడియ తెలియదు అని వాదన ముగిస్తారు. కొంచెం ఆగండి, మిగిలినది కూడా చదవండి. దేవుడు యోహాను ద్వారా అన్ని విషయాలు మనకు తెలియజేశాడు. మనమే తెలుసుకునే ప్రయత్నం చేయడం లేదు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 3వ వచనం.
నీవు ఎలాగు ఉపదేశము పొందితివో, ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము. నీవు జాగరూకుడువై ఉండిన ఎడల నేను దొంగవలే వచ్చెదను. ఏ గడియను నీ మీదికి వచ్చెదనో నీకు తెలియనే తెలీదు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాలి. నీవు జాగరూకుడువై ఉండని ఎడల నేను ఏ గడియను నీ మీదికి వచ్చెదనో నీకు తెలియదు. జాగరూకుడువై ఉండని ఎడల అంటే ఏంటి? నువ్వు చూడకుండా ఉండని ఎడల. దీనికి ఆపోజిట్ మాట ఏంటి? ఒకవేళ మీరు చూస్తూ ఉన్నట్లయితే ఆయన ఏ గడియ వస్తాడో మీకు తెలుస్తుంది. ఈ మాట నిజమే కదా? కాబట్టి ఏ మనుషునికి ఆ దినము ఆ గడియ తెలియదని చెప్పుకుంటూ తిరిగే వాళ్ళందరూ బైబిల్ని పూర్తిగా చదవట్లేదేమో గమనించుకోవాలి. 2వ పేతురు 3వ అధ్యాయము 8వ వచనం. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి. ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. ఇది ఒక ప్రిన్సిపల్. ఒకరోజు 1000 సంవత్సరాలు లాంటిదంటే యేసుక్రీస్తు కాలం నుండి ఎత్తబడడం వరకు సుమారు 2000 సంవత్సరాలు ఉండొచ్చు. యేసుక్రీస్తు క్రీస్తు శకం 33లో మరణిస్తే మనం 2000 సంవత్సరాలు కలిపితే 2033 వస్తుంది. ఇప్పుడు మనం 2033కి ఎంత దగ్గరగా ఉన్నాం? చాలా దగ్గరగా. కాబట్టి చాలామంది బైబిల్ పండితులు సరే 2033 నుండి 7 సంవత్సరాలు తీసివేద్దాం అన్నప్పుడు మనకు 2026 వస్తుంది. ఒకవేళ 2026లో ఎత్తబడడం జరిగితే మనకు నిజంగా సమయం అయిపోతుంది అని అంటున్నారు. మనం బైబిల్లోని సూచనలు చూస్తుంటే అంతకంటే దాటి ఎలా వెళ్తుంది? నేను 2026లో రాకడా అని చెప్పడం లేదు, అది సాధ్యమయ్యే విషయంలాగే ఉంది అనిపిస్తుందని చెప్తున్నాను. ఇలా జరిగితే దానియేలు ప్రవచనం 2026లో మొదలై 2033లో ముగుస్తుంది. అంటే 2033లో అర్మెగిద్దోను యుద్ధం జరుగుతుంది. ఆ తర్వాత 1000 ఏళ్ల క్రీస్తు పరిపాలన ఉంటుంది. మొత్తం కలిపి మానవ చరిత్ర 7000 సంవత్సరాలుగా ఉంటుంది. అయితే కొన్ని వేరియబుల్స్ ఉన్నాయి. మన క్యాలెండర్ సరైనదేనని మనకెలా తెలుసు? ఇది నిజంగా సరైన సంవత్సరమేనా? చరిత్రలో ఎవరైనా ఒక సంవత్సరాన్ని వదిలేసి ఉండొచ్చు. అందుకే దేవుడు యూదుల కోసం ఆకాశంలో కొన్ని సూచనలు పెట్టాడేమో అనిపిస్తుంది. మరొక వేరియబుల్, యేసుక్రీస్తు ఏదైనా పండుగ రోజున తిరిగి వస్తాడా? యూదులకు 7 ప్రధాన పండుగలున్నాయి. యేసు వాటన్నిటినీ నెరవేరుస్తున్నాడు. ఆయన పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, పస్కా గొర్రెపిల్ల అయ్యాడు. అందుకే చాలామంది క్రైస్తవులు ప్రతి సంవత్సరం బూరల పండుగ సమయంలో బహుశా యేసుక్రీస్తు ఆ రోజు వస్తాడని అనుకుంటారు. ఎందుకంటే పౌలు గారు ఏమన్నారంటే, చివరి బూర మ్రోగగానే ఎత్తబడడం జరుగుతుందని ఒక సూచన ఇచ్చారు. బూరల పండుగలో వారు షోఫర్ అనే బూరను 100 సార్లు ఊదుతారు. చివరిసారి ఊదిన దానిని చివరి బూర, లాస్ట్ ట్రంప్ అంటారు. అది మన కోసం దాచిపెట్టిన ఒక చిన్న రహస్య సూచన. 90వ కీర్తన 10వ వచనంలో ఇలా ఉంది: మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును. 1998కి 80 సంవత్సరాలు కలిపితే 2028 వస్తుంది. ఈ వచనం ప్రకారం మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. ఇక్కడ ఈ వచనంలో మేము ఎగిరిపోదుము అనే మాటుంది. బహుశా 2028లో ఎగిరిపోతామా? దానికి 7 ఏళ్లు కలిపితే అర్మెగిద్దోను యుద్ధం 2035లో జరుగుతుందా? ఇలా ఏ లెక్క చూసినా అది కేవలం కొన్ని సంవత్సరాల దూరంలోనే వ్యత్యాసం ఉంది. వచ్చే ఏడాది 2026, 2028, ఇలా ఏ లెక్క చూసినా చాలా నమ్మశక్యంగా కనిపిస్తోంది కదా. ఏదేమైనా మనం చాలా సమీపంగా ఉన్నామని, మనకు సమయం అయిపోతుందని నేను నమ్ముతున్నాను. ఇప్పుడు మనందరికీ తెలియాల్సిన ఒక విషయం ఏంటంటే, దేవుని రాకడ దగ్గర పడడమే కాదు, మన కళ్ళ ముందు సమయం చాలా వేగంగా అయిపోతుంది. మనకు వయసు పెరుగుతుంది. రేపటి నుండి మనం ఉంటామని గ్యారంటీ లేదు. గత 4-5 ఏళ్లలో ఎంతమంది చనిపోయారో చూసి నేను చాలా భయపడ్డాను. ఆ జాబితాలో మన పేరుందేమోనని మనం ఆలోచించాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం, మనుషులొక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. ఈ ప్రపంచానికి మరొక కోవిడ్ లాంటిది వస్తే ఏం జరుగుతుంది? తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము అని ఉంది. మనం ప్రమాదకరమైన కాలాల్లో జీవిస్తున్నాం. మనం వాస్తవికంగా ఆలోచిస్తే ఈ భూమి మీద ఇంకా ఎంతకాలం ఉంటాం? కాబట్టి మనకున్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. రాబోయే వాటికి మీరు సిద్ధంగా ఉన్నారా? సామెతల గ్రంథము 22వ అధ్యాయము 3వ వచనం, బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేనివారు యోచింపక ఆపదలో పడుదురు. అల్లర్లు, యుద్ధాలు, కరువులు వంటి వాటికి మీరు సిద్ధంగా ఉన్నారా? చాలామంది ఈ రోజు పూట గడవడమే కష్టంగా బ్రతుకుతున్నారు. మీలో ఎంతమంది బైబిల్ను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చదివారు? రానున్న రోజుల్లో మతోన్మాదులు వచ్చి మన బైబిళ్లను మన చేతుల్లో నుంచి తీసేస్తే మీ దగ్గర మీ లోపల ఎంత వాక్యం ఉంటుంది? అలాంటి సమయాల్లో మనకు ఆధారమయ్యేదేంటో తెలుసా? మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనం, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. మనం బ్రతకాలంటే మనలో ఎంతో కొంత వాక్యం ఉండాలి కదా. మీరు రక్షించబడ్డారా లేదా? నేను మీతో ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. సమయం అయిపోతుంది, దానిని నిర్లక్ష్యం చేయకండి. యేసుక్రీస్తు మీ పాపాల కోసం చనిపోయి పాతిపెట్టబడి మూడవ రోజున తిరిగి లేచాడని మీరు నమ్మండి. ఆయన కార్చిన అమూల్యమైన రక్తాన్ని విశ్వాసంతో స్వీకరించండి. ఆయన నామంలో మీ పాపాలను కడుక్కోండి. అప్పుడు మీరు రక్షించబడతారు. ఇక మీదట ఆలస్యం చేయటానికి ఆలోచించకండి. ఇది చాలా ముఖ్యం. అయితే మనం రక్షించబడిన తర్వాత యేసుక్రీస్తు కోసం మనం ఏం చేశాం? కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23, 24 వచనాలు, మీరు చేయు ప్రతి పనిని మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. ప్రభువు వలన మీరు స్వాస్థ్యమును బహుమానముగా పొందుదురని ఎరిగి ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు. పరలోకంలో మనం బహుమానాలు పొందుతాం. యేసుక్రీస్తు కోసం మనం చేసేదానికి, ఆయన కోసం మనం వదులుకున్న దానికి బహుమానం ఉంటుంది. యోహాను రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం, మేము ప్రయాసపడి సంపాదించుకొనిన వాటిని పోగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందునట్లు మిమ్మును గూర్చి మీరే జాగ్రత్తగా చూచుకొనుడి. మన జీవితంలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టి దేవునితో దగ్గరగా మనల్ని మనం సరిచేసుకునే సమయం అయిపోతుంది. పరలోకంలో బహుమానాలు సాధించే సమయం అయిపోతుంది. చివరిగా నేను మీకు మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. రాబోయే 5 సంవత్సరాలలో ఏదైనా జరగవచ్చు. ఏదైనా మీరు సిద్ధంగా ఉన్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 1వ వచనం ఇలా హెచ్చరిస్తోంది, రేపటి దినమును గూర్చి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. కానీ ఒక్కటి మాత్రం నాకు తెలుసు, ఈ జీవితం తర్వాత ఒక నిత్యత్వం ఉంది అని. మరణం తర్వాత ఒక జీవితం ఉంది. మనం ఇక్కడ సాధించగల అత్యుత్తమ బహుమానం యేసుక్రీస్తే. ఆయన మనకిచ్చే బహుమానం పరలోకంలో ఉంటుంది. మీరు యేసుక్రీస్తులో ఎంత ఎక్కువ పెట్టుబడి పెడతారో ఈ భూమి మీద మీరు దేవుని కోసం చేసే పనులను బట్టి అంత ఎక్కువ ప్రతిఫలం పొందుతారు. దీన్ని రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. రేపటి గురించి అతిశయపడకండి, మనకు సమయం అయిపోతుంది. ఈ వీడియో మీలో Sense of Urgency కలిగించాలని నేను కోరుకుంటున్నాను. అంటే అత్యవసర భావన. ఈరోజు, రేపు లేదా రాబోతున్న వారాల్లో, నెలల్లో ఏదైనా జరగవచ్చు. మనం సరిగ్గా సిద్ధంగా ఉన్నామో లేదో చూసుకోవాలి. మీరు తప్పిపోయిన గొర్రె అయితే రక్షణ పొందండి. మీరు నిజంగా దేవుని గొర్రె అయితే దేవుని వాక్యపు స్వరానికి లోబడండి. Jesus coming soon, so be prepared.